సూపర్ చేపల కర్రీ చాలా బాగుంది. రైస్లోకి చాలా బాగుంది చేపల కర్రీ, సూపర్ నైస్. చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది చేపల కర్రీ. చూపి చేపల పులుసుకు కావాల్సినవి కట్ చేసిన చేపలు కిలోన్నర ఎక్కువనే తీసుకున్నాం. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి, కట్ చేసుకోవాలి. చేపల ముక్కలు చక్కగా రెడీగా అయినాయి అన్నమాట. నీట్గా కడిగి కట్ చేసుకున్నాం చేపల ముక్కలు. అందులోకి కావాల్సినంత చింతపండు నానేసుకోవాలి పులుసు కోసం, చేపల పులుసు కోసం. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, యాలకులు, జీలకర్ర మెంతుల పొడి, లవంగాలు, అల్లం, పసుపు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటే చేపల పులుసు రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకున్న చేపల ముక్కలలో మాల్ మసాలా వేసుకొని కలుపుకోవాలి చక్కగా. పసుపు, కాసింత అల్లం, కొన్ని ఉల్లిగడ్డలు, తర్వాత తగినంత కారం వేసుకొని ఇలానే కలుపుకుంటే నీసు వాసన రాకుండా చక్కగా చేపల కూర చక్కగా కుదురుతుంది అన్నమాట. సో అందుకనే ఇందులో తగినంత కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా షేక్ చేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా షేక్ చేసుకుంటే ముక్కలకు పసుపు కారం బాగా పడుతుంది అన్నమాట. ఎంత తింటే అంత తగినంత కారం వేసుకోవాలి. చక్కగా ఇట్లా ముక్కలకు పట్టేంత చక్కగా షేక్ చేసుకుంటే ముక్కలకు మంచిగా పడుతుంది అన్నమాట. చేపల కూర చేయడంలో కొంతమంది చాలా క్లెవర్స్ ఉంటారన్నమాట. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తే చేపల కూర ఇలాగ మంచిగా వండితే సూపర్ టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ముక్కలకు మంచిగా కారం, పసుపు అన్నీ కూడా పట్టించుకోవాలి. ఇలా వేడెక్కిన నూనెలో కరివేపాకు అండ్ మెంతు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ కూడా వేసుకొని చక్కగా ఉల్లిగడ్డలను వేయించుకోవాలన్నమాట చేపల కర్రీ కోసం.
ఆ తర్వాత చేప ముక్కలను ఇలా వేసుకోవాలన్నమాట. వావ్, చేపలను ఇలా చక్కగా ఉడుచుకుంటే చాలా మంచిది అన్నమాట. ఇలా కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చేపల కూర కడిగి చేసుకుంటే ఎంతో టేస్ట్గా వస్తుంది అన్నమాట. చక్కగా చేపలను ఉడికించుకోవాలి. తగినంత ఎసరు పోసుకొని ఇప్పుడు అటు ఇటు షేక్ చేసుకోవాలి చక్కగా. ఇప్పుడు కాసేపు ఉడకనివ్వాలి.
ఓ
వావ్, చేప ముక్కలు చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు కాసేపు అటు ఇటు షేక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కింది మీదికి ముక్కలు ఉడకాలన్నమాట నూనెలో. ఇలా చక్కగా షేక్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, ముక్క తొందరగా ఉడుకుతుంది అనమాట.
గిన్నె కాదు, కదలేదు.
ఇలా కాసేపు చక్కగా చేపలను ఉడికించుకోవాలి. సూపర్గా
బా బా
చాలా చక్కగా ఉడుకుతున్నాయి చేపలు.
ఇనికిపోతుంది.
ఇప్పుడు కాసింత ఉడికినాక ఇలా చింతపండు చింతపులుసును పోసుకోవాలి తగినంత. పోసుకొని కాసేపు ఉడికినివ్వాలన్నమాట. వావ్, సూపర్గా గ్రేవీ వస్తుంది. చాలా చక్కగా చేపల పులుసు ఉడుకుతుంది. కాసేపు ఉడకనివ్వాలి. వావ్, చేపల కర్రీ సూపర్. చక్కగా ఉడు కట్టెల పొయ్యి మీద ఇలా చక్కగా ఉడుకుతుంది. ఇలా మట్టి పాత్రలో విలేజ్ స్టైల్లో మల్ మసాలాలు దట్టించి కారం బాగా వేసి ఇలా చక్కగా మట్టి పాత్రలో వండుకుంటే ఆహా, ఆ చేప రుచి వేరు. ఎంతైనా విలేజ్ లైఫ్ సూపర్. ఇలా చక్కగా చేపల కూరను వండుకోవాలి. సూపర్గా వస్తుంది చేపల కూర, సూపర్గా ఉంది చేపల కర్రీ, చాలా చక్కగా ఉడుకుతుంది. Super nice. ఇప్పుడు ఈ చేపల కూరలో తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అలాగే రెడీ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడిని ఇందులో వేసుకోవాలి. రెండు లవంగాలు చూపి రెండు లవంగాలు వేసుకుంటే టేస్ట్ వస్తుంది అన్నమాట. అలాగే జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, ఇందులో టేస్ట్ వస్తుంది. వావ్, ఇప్పుడు ఇలా అన్నీ కూడా చక్కగా మల్ మసాలాలన్నీ కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కాసేపు షేక్ చేసుకోవాలి, ఎందుకంటే పొడి చేసినాం కాబట్టి. వావ్ సూపర్, చాలా చక్కగా ఉడుకుతుంది. ఇంకో కాసేపట్లో ఉడుకుతుంది.
ఇది ఒక సప్పుడు.
సూపర్, వావ్ సూపర్ చేపల కర్రీ చాలా బాగుంది. రైస్లోకి చాలా బాగుంది చేపల కర్రీ. సూపర్ నైస్, చాలా బాగా వచ్చింది. సూపర్గా ఉంది చేపల కర్రీ. చూపి.